Good morning Neelu.
Good morning, good morning అండి అందరికి కూడాను.
ఏంటి చేస్తున్నావు?
ఏంది వంటకి చేయాలి కదా. ఈ మనిషికి ఏంది ఏడు ఇంట్లో ఏమో సా కొంచెం చల్లేదు కదా, స్కూల్ దాకా పోయి వచ్చేసరికి మామూలు చల్లేదు, గజ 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 అనిపిస్తుంది చలి. వాడి స్వెటర్ వాడి స్వెటర్ వేసుకోరా అంటే మో ఆడ స్కూల్లో చలి పుట్టదు మా, బయట ఏం చలి ఉంటుంది, మళ్ళీ దాన్ని ఎత్తుకోపోయి బ్యాగులో పెట్టాలంటున్నాడు వాడు.
స్వెటర్ వేసుకోవచ్చు కదా.
ఇంకేం చెప్తాం, అట్టుంది.
కర్రీ ఏంటి?
కర్రీ అదిగో చిక్కుడుకాయలు ఉంటాయి, కూరగాయలకి చిక్కుడుకాయ టమాటా చేద్దాము.
ఏం చిక్కుళ్ళ?
ఈ గోరు చిక్కుడుకాయలు అంటారుగా, అయ్యే ఏంది నాటు చిక్కుళ్ళ ఏంది ఇందో నేను అర కేజీ తీసుకురాకాకే కాలు కేజీ ఇయ్యా కేజీయా ఈ పావు అని ఎవరు ఇరు.
గోరు చిక్కుళ్ళు. అర కేజీ తేలేదు, పావు కేజీ
ఈ
ఇరవై రూపాయలకని ఇచ్చింది ఆమె మార్కెట్లో.
ఈ ఇరవై రూపాయల ఇన్ని ఇన్ని కూడా తింటాడా మనం తింటాం ఇన్ని అసలు ఎందుకు ఇన్ని వేస్ట్గా ఎక్కువైపోతాయి కూరకి తెలుసా.
మనం ఎప్పుడు ఆమె దగ్గరే తీసుకుంటాం కాబట్టి అభిమానంతో ఇచ్చింది.
అభిమానం తెచ్చిందా?
అవును,
అందరూ అభిమానం. ఇప్పుడు ఇదిగో మీ చెల్లెళ్ళు, మీ అక్క, మీ అక్కలు అందరూ, బ్రదర్సు అందరూ మీ అభిమానవంతులు అడుగుతా ఉన్నారు. నిన్న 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 మొన్న లైవ్కి రాలేదు కదా నువ్వు, ఏంది బాగా ఏడి, మా తమ్ముడు ఏడి, మా అన్న ఏడి అని అడుగుతున్న వాళ్ళు. బిజీ బిజీగా ఉన్నాడు మా అన్న డ్యూటీలతో అడుగుతున్న వాళ్ళు. ఏం చెప్తా, అవునండి బిజీగానే ఉన్నారు అని చెప్పిన. ఇంకా అట్లాగనమాట.
మంచిది, ధన్యవాదాలు.
ధన్యవాదాలు ధన్యవాదాలు. ఇంక ఇలా ఉంటుంది మనం
ఈ వీడియో చూస్తున్న అక్కలకి, తమ్ముళ్ళకి, చెల్లెళ్ళకి అందరికీ శుభోదయం.
ఇంకా ఇంకేం చెప్తావు?
టైం కుదరట్లేదు, అందుకే లైవ్కి రావట్లేదు.
సరేను, బాగానే ఉంది. ఇది చిక్కుడు టమాటా లాగా వండమంటావా? ఉత్త చిక్కుడు తాలింపు ఇది ఎట్టా వాడు తినడు, వాడికి ఏదన్నా ఎగ్ రైస్ అలా చేద్దాం అనుకుంటున్నా.
తింటలే, ఫైబర్ ఫుడ్ ఇది.
వాడు ఫైబర్ ఫుడ్డే, వాడికి చిక్కుడుగా తినడు స్కూల్లో. కలిపి పెడితే ఇంక వీటిని ఒక్కొక్కటి అన్నంలోంచి సపరేట్ చేసి ఈ చిక్కుడుకాయ ముక్కని ఏరుతాడు. అంత టాలెంట్ ఉంది నీ కొడుక్కి, మామూలుగా తీసి పెడతాడు అట్ట. నేను అందుకు చెప్తున్నా, దీన్ని నీకు తాలింపులాగా మామూలుగా ఉడకబెట్టి తాలింపు తిరగబోయమంటావా, లేకుంటే చిక్కుడుగా కర్రీలాగా చేసానా?
కర్రీ చేయి.
చేస్తాను అయితే. అది అందుకు అడుగుతున్నా నేను, వాడితే పని లేదు ఈ కూరకి ఈరోజు. సార్ తినడం తెలిసిందే కదా మనకి. ఇంకేంటి సంగతులు?
ఏం లేదు.
ఇంకంతేనంటావా? సరేనా, బాగానే ఉంది. ఏంటండి మేము ఇద్దరమే మాట్లాడుకుంటున్నాం, ఏంది ఏందని చూస్తానరా? చెప్పండి కామెంట్ సెక్షన్లో మీరు ఏమనుకుంటున్నారు, ఏంది మీ మనోభావాలు, మనో ఉద్దేశాలు అన్నీ కూడాను చక్కగా మాట్లాడుకుందాం కామెంట్ బాక్స్లోకి వస్తే. ఓకేనా?
Okay okay. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాం, బాయ్.
మళ్ళీ చెప్తున్నావు కదా నువ్వు, మళ్ళీ చెప్తున్నావని అదే అంటున్నారు. నువ్వు మంచిగా మాట్లాడతావంట, నేను మంచిగా మాట్లాడినంట చెప్తున్నారు మీ అక్కలు. మేము మా తమ్ముడు ఒక పార్టీ, నీలిమ ఒక పార్టీ అని అంటున్నారు. అయ్యో అందుకేను నా మీద కంప్లైంట్స్ చెప్పాలంటే నీకు చెప్తారులే అని చెప్పిన నిన్నైతే మటుకు. టైం ఎంత?
Time eight fifty.
ఆ టైము ఈ ఫోన్లో టైము
ఫోన్లో టైం ఇంకా థర్టీ సెకండ్స్ ఉంది.
థర్టీ సెకండ్స్కి, ఫోర్ మినిట్స్కి థర్టీ సెకండ్సా, ఫైవ్ మినిట్స్కి థర్టీ సెకండ్సా?
ఫైవ్ మినిట్స్కి.
మొదలు పెట్టాలి వంట. ఇప్పుడు మొదలు పెడితే కానీ మనకి టైంకి అవదు. చేస్తా చేస్తా అంతేనండి. వీడియో ఎలా అనిపిస్తున్నాయి ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ అందరి అభిమానానికి రుణపడి ఉంటామంటే మేమైతే మటుకు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. ఇలాగే ఎప్పుడు మీ అభిమానం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎవరెవరు చూస్తున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి, ఎందుకంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను ఎవరు చూసారనేది, అందుకే అడుగుతున్నాను అనమాట. Thank you for watching అండి. అందరికీ బాయ్ అండి. చెప్పండి మీరు కూడా అందరికీ, సిస్టర్స్కి అందరికీ బాయ్ చెప్పు.
బాయ్. చెప్పాను ఆల్రెడీ, ఎప్పుడు అందరికి రిపీట్ చేసేసా.
ఓకే ఓకే అండి, అందరికీ బాయ్ అండి. Thank you so much.